Hi friends, welcome back to our Jyosheekas Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రాన్స్ బిర్యానీ అండి. చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ప్రాన్స్ని ఉప్పు లెమన్ జ్యూస్తో కడిగేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇలా చాప్డ్ ఆనియన్స్ని తీసుకొని ఒక వన్ కేజీ దాకా తీసుకొని ఆయిల్ సరిపడా ఫ్రైకి తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పైన చేసుకోవచ్చండి, ఎందుకంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి తీసుకొని వాటిని కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక లెమన్ని కూడా తీసుకోవాలి. ముందుగా నేను ఒక కేజీ రైస్ని నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి బిర్యానీ. మీరు కుదిరితే బాస్మతితో చేయండి. టూ త్రీ టైమ్స్ కడిగి పక్కన నానబెట్టుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా వన్ అవర్ అయినా. తర్వాత ఆనియన్స్ వేగేంత లోపు పక్కనే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ప్రాన్స్ కడిగి పెట్టుకున్నాం కదా, అందులో పెరుగును తీసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి.
ఎంచక్కా బయట ఫుడ్ తినకుండా ఇప్పుడు చాలా వైరస్ వస్తున్నాయి కదండి. సో పిల్లలకు కూడా బయట ఫుడ్ పెట్టకుండా ఇంట్లోనే మనం ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు.
కారం నేను హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు యాడ్ చేసుకోండి one spoon extra.
Hundred grams ప్రాన్స్లో twenty grams proteins ఉంటుంది. వైటమిన్ బి కూడా పుష్కలంగా ఉంటుందండి. న్యూరోపతిని నివారించవచ్చు. హిమోగ్లోబిన్ చాలా బాగా బాడీలో ఇంప్రూవ్ అవుతుంది.
ఇలాచి powder two spoons, salt, garam masala, ధనియా పౌడర్, జీరా పౌడర్ మిక్స్ చేసి పెట్టుకున్న పౌడర్ తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, రెస్టారెంట్కి టే టేస్ట్ తీసిపోదండి. చూడండి వేగిపోయింది కదా. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా తీసుకొని ఈ ప్రాన్స్లో కలుపుతున్న వాటన్నిటిలోనూ మిక్స్ చేసుకోవాలి. తర్వాత నెయ్యిని బాయిల్ చేసుకొని ఇలా వన్ టు టూ స్పూన్స్ గీని యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చి ఆనియన్స్ని కొన్ని ఒక వన్ అయితే సరిపోతుందండి. వన్ ఆనియన్ ప్రాన్స్కి మసాలా అంతా పట్టేంత వరకు చాలా బాగా కలిపి పక్కన ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పెట్టుకుంటే అందులో ఆ మసాలాలంతా ప్రాన్స్కి పట్టేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. పక్కన పెట్టేసుకుందాము. తర్వాత వాటర్ని తీసుకున్నానండి ఒక బౌల్లో. మనం గంజి వారుస్తాం కదా, అలా రైస్కి వాల్చేంత వాటర్ తీసుకొని వన్ కేజీకి ఎంత సరిపడా వాటర్ బాయిల్ అవుతుండగా అందులో half spoon garam masala, one spoon salt, ghee వేసుకొని వాటర్ బాయిల్ అవుతుండగా నానబెట్టుకున్న రైస్ని అందులో వేసుకొని ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి మరుగుతున్నాయి కదా వాటర్.
ఒక fifteen to twenty minutes time పడుతుందండి రైస్ ఉడకడానికి. సో చూడండి, నైంటీ పర్సెంట్ ఉడికేసింది. ఇలా మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత వాటర్ని అంతా సైడ్ కొంపేసుకొని మిగతా మిగిలిన రైస్ని అంతా ఇలా ప్రాన్స్ బిర్యానీ పైన ఇట్లా స్ప్రెడ్ చేసుకొని లో ఫ్లేమ్ పైన రైస్ని కుక్ చేసుకోవాలి. దానిపైన ఒక వెయిట్ పెట్టుకున్నానండి, మీరు ఏదైనా పెట్టుకోండి, నేను రోల్ పెట్టుకున్నాను. చూద్దామా కుక్ అయిందో లేదో. చూడండి, చాలా బాగా కుక్ అయిపోయింది. ఎంతో టేస్టీ అయినా రెస్టారెంట్ టైప్ కంటేనో చాలా టేస్టీగా ఉండే బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ రెడీ.
ప్రాన్స్ బిర్యానీ ఎలా అయ్యిందో మీరు కూడా ట్రై చేసి చూసి కమెంట్ రూపంలో నాకు కమెంట్ పెట్టండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటానండి. బాయ్.